ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే అభిషేకం, దేవుళ్ళని అన్నిటినైతే చక్కగా తడిగుడ్డ పెట్టి తుడిచి ఇలా పూజ చేసుకున్నా అండి. గంధం కుంకుమ పెట్టి. ఇదిగోండి, మన శివయ్యకి అభిషేకం అయిపోయింది. ఎంత ముద్దుగున్నారు కదండి. చక్కగా పూలు పెట్టిన రోజు అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా మనకి. హర హర మహాదేవ శంభో శంకర, లక్ష్మీనారాయణాయ నమః. మన బంగారు తల్లి చక్కగా ఇవాళ అయితే శుక్రవారం రోజు అండి. వచ్చే శుక్రవారం రోజు అయితే నేనైతే వ్రతం చేసుకుంటున్నాను. మీ వ్రతాలు ఎంతవరకు వచ్చినాయండి? మీరు అమ్మవారి పూజ చేశారండి? హర హర మహాదేవ శంభో శంకర.